ఏ దారి దురైనా ఎటు వెళుతుందో అడిగానా, ఏం తోచని పరుగై ప్రవహిస్తూ పోతున్నా, ఏం చూస్తూ ఉన్నానే వెతికానా ఏదైనా, ఊరికెనే చుట్టూ ఏవేవో కనిపిస్తూ ఉన్నా, కదలని ఓ శిలనే అయినా, త్రుటిలో కరిగే కలనే అయినా, ఏం తేడా ఉందట నువ్వెవరంటూ అడిగితే నన్నెవరైనా, ఇలాగే కడదాకా ఓ ప్రశ్న ఉండాలనుకుంటున్నా, ఏదో ఒక బదులైనను చెరపొద్దని కాలాన్ని అడుగుతూ ఉన్నా. నా వెంట పడి నువ్వెంత ఒంటరి వనద్దు అనద్దు దయుంచి ఎవరు, ఇంకొన్ని జన్మాలకు సరిపడు అనేక శృతుల్ని ఇతరులు ఎరగరు. నా ఊపిరిని ఇన్నాళ్ళుగా తన వెన్నంటే నడిపిన చేయూత ఎవరిది, నా ఎదలో అవి కుశలములడిగిన గుసగుస పరుగుల గుమగుమలెవరివి. ఉదయం కాగానే తాజాగా పుడుతూ ఉంటా, కాలం ఇప్పుడే నన్ను కనగా అనగనగా అంటూనే ఉంటా, ఎప్పుడు పూర్తవనే అవక తుదిలేని కథ నేనుగా. గాలి వాటంలాగా ఆగే అలవాటే లేక కాలు నిలవదు ఏ చోట, నిలకడగా ఏ చిరునామా లేక ఏ బదులు ఉందని లేక ఎందుకు వేస్తోందో కేక. మౌనంగా నా వెంట పడి నువ్వెంత ఒంటరి వనద్దు అనద్దు దయుంచి ఎవరు, ఇంకొన్ని జన్మాలకు సరిపడు అనేక శృతుల్ని ఇతరులు ఎరగరు. నా ఊపిరిని ఇన్నాళ్ళుగా తన వెన్నంటే నడిపిన చేయూత ఎవరిది, నా ఎదలో అవి కుశలములడిగిన గుసగుస పరుగుల గుమగుమలెవరివి. లోలో ఏకాంతం నా చుట్టూ అల్లిన లోకం నాకే సొంతం అనుకున్నా, విన్నారా నేను నా నీడ ఇద్దరమే చాలంటున్నా, రాకూడదు ఇంకెవరైనా. అమ్మ ఒడిలో మొన్న అందని ఆశలతో నిన్న ఎంతో ఊరిస్తూ ఉంది, జాబిల్లి అంత దూరానున్న వెన్నెలగా చెంతనే ఉన్నా అంటూ ఊయలలూపింది.
జోలాలి. నా వెంట పడి నువ్వెంత ఒంటరి వనద్దు అనద్దు దయుంచి ఎవరు, ఇంకొన్ని జన్మాలకు సరిపడు అనేక శృతుల్ని ఇతరులు ఎరగరు. నా ఊపిరిని ఇన్నాళ్ళుగా తన వెన్నంటే నడిపిన చేయూత ఎవరిది? నా ఎదలావి కుశలములడిగిన గుసగుస పరుగుల గుమగుమలెవరివి?